Nandyal జిల్లా జూపాడు బంగ్లా మండలంలో ఉన్న జూపాడు బంగ్లా మండల పరిధిలోని అదేవిధంగా కేసీ కెనాల్ ఆయకట్టుదారులందరూ కూడా కేసీ కెనాల్కు నీరు రాకపోవడంతో చాలా ఇబ్బంది పడినటువంటి రైతన్నలు మధ్యకారు పంటలో భాగంగా జొన్న పంటను సాగు చేశారు. ఈ జొన్న పంటల రకాల్లో వివిధ రకాలకు చెందినటువంటి jonna sagu విధానాలను ఎక్కువగా సాగు చేయడం జరిగింది. అదేవిధంగా రైతన్నలకు ఎలాంటి ఇబ్బందికరంగా లేకుండా నష్టపోకుండా ఉండాలంటే జొన్న పంటను సాగు చేయడం వల్ల దాదాపుగా ప్రభుత్వమే వాటిని వాటి విత్తనాలను కూడా ఆర్బీకే కేంద్రం ద్వారా రైతన్నలకు జొన్న జొన్న విత్తనాలను రైతన్నలకు అందించడం జరుగుతుంది. రైతన్నలు పండించిన జొన్నను కూడా ఆర్బీకే కేంద్రంలోనే ప్రభుత్వం ద్వారానే దాదాపు మూడు వేలకు పైగా కూడా కింటాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. అదేవిధంగా ఆహార పద్ధతిలో ఎక్కువగా మిగతా పంటలకు రసాయనిక ఎరువులు ఎక్కువ వాడుతూ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని jonna sagu చేయడం వల్ల జొన్న రొట్టెను ఇలాంటి వివిధ రకాలైనటువంటి కూడా రైతులు జొన్న, కొర్ర, రాగులు ఇలాంటివి ఆహార పదార్థాలన్నింటినీ కూడా రైతులు అదేవిధంగా ప్రజలు ఎక్కువ తినడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి ప్రభుత్వమే డైరెక్ట్గా ఇప్పుడు జొన్న కొనుగోలు చేస్తుందని చెప్పేసి, అదేవిధంగా ఆ జొన్న కొనుగోలు ఏ విధంగా ఉంటుంది, రైతులన్న రైతన్నలు ఏ విధంగా వాటి అమ్మకాలు చేసుకోవచ్చును అనే విధానాన్ని మండల వ్యవసాయ అధికారితో మనం అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు కృష్ణారెడ్డి, నేను మండల వ్యవసాయ అధికారి, జూపాడు బంగ్లా. ముఖ్యంగా జొన్న పంట కూడా రబీలో రైతులు చాలామంది ఎక్కువ శాతము రైతులు పంట సాగు చేయడం జరుగుతుంది. ఈ పంట జొన్న పంట కూడా సాగు చేయడం రైతులకు చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు జొన్న కూడా సాగు చేసుకొని ఒక్కసారి దీనికి కూడా ఎక్కువ తెగుళ్ళు పురుగు ఆశించే విధంగా ఉండదు. కాబట్టి రైతులకు అనుకూలమైన, ఎందుకంటే ఇప్పుడు వర్షాభావ పరిస్థితుల్లో ఈ సంవత్సరం ఉంది కాబట్టి నీటి వసతి లేని రైతులు కూడా ఒక తడి రెండు తళ్ళతోనే మనం జొన్న పంటను పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు ఈ జొన్న పంట పైన కూడా రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. డిపార్ట్మెంట్ తరఫున రైతులకు మద్దతు ధర కూడా మూడు వేల నూట ఎనభై రూపాయలు ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా రైతుల దగ్గరకు వచ్చి కొనుగోలు చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులకు కూడా ఎంకరేజ్మెంట్గా ఖచ్చితంగా దళారులను ఆశించకుండా ప్రభుత్వమే మద్దతు ధర కొనుగోలు చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా కూడా ఉంటుంది. కాబట్టి రైతులు కూడా జొన్న పంట వైపు కూడా సాగు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. దీంతో పాటు ఇప్పుడు ముఖ్యంగా జాతీయ ఆహార భద్రతా పథకం కింద కూడా ఇప్పుడు మనకు ఈ మిల్లెట్స్ కింద కూడా జొన్నలను కూడా సాగు చేసుకోవాలని ప్రభుత్వము ఎక్కువ రైతులకు ఎంకరేజ్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడున్న మన రోగాలు ఉన్న పరిస్థితుల్లో రైతులకు ప్రజలకు ఏం తిన్నా కెమికల్ ఎక్కువ వాడే పంటలతోనే మనము తిన తినగలుగుతున్నాం. కాబట్టి ఈ విధంగా మనం రాగులు, jonnalu ఈ విధంగా సాగు చేసుకోవడంలో వీటికి తక్కువ మనము పురుగులు ఆశించే విధంగా, తెగుళ్ళు ఆశించే విధంగా ఉంటాయి. కాబట్టి తక్కువ పెట్టుబడితో మనం ఈ పంటను సాగు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతులకు కూడా నష్టం అనేది ఎక్కడ రాకుండా ప్రభుత్వమే ఈ పంటను కూడా కొనుగోలు చేసే విధంగా రైతులకు కూడా ఎంకరేజ్మెంట్గా ఈ ప్రభుత్వం ముందుకు వచ్చి కొనుగోలు కేంద్రాలు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి రైతులు చాలా వరకు ఈ జొన్న పండు సాగు, జొన్న, కొర్ర ఇటువంటి పంటలు కూడా సాగు చేసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది.
జొన్నల రకాలు ఉన్నాయి కదా సార్, వాటిలో ఏ రకం అంటే మహ పొట్టి మహేంద్ర జొన్న, రాయచూరు జొన్న, ఇలాంటి రకరకాల అంటే పసుపు జొన్న ఇలాంటివి ఉన్నాయి కదా. రైతులు ఏ జొన్న వేసుకోవడం వల్ల వారికి అంటే రైతుకు నష్టపోకుండా ఉంటుంది?
ఏ జొన్న అయినా ఒకటే, హైబ్రిడ్ అయితే ఇంకా.